హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు sunday కదండి, sunday స్పెషల్ టిఫిన్ ఊతప్పం చేశానండి. మనం ఎప్పుడూ దోశలు వేస్తాం కదా, ఈసారి వెరైటీగా నేను ఊతప్పం చేశానండి. ఇంట్లో అప్పుడప్పుడు చేస్తుంటాను, ఈసారి మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేశానండి. నేను ఏ విధంగా చేశాననేది మీకు చూపించేస్తాను. ఇది మామూలుగా దోశల పిండేనండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం మరీ పలుచగా కాకుండా ఈ విధంగా తీసుకోవాలి. అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయలు కట్ చేసుకున్నామండి ముక్కలుగా. అల్లం, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. పిండికి తగినంత ఉప్పు వేస్తున్నానండి. మీకు కావాలంటే అల్లం, పచ్చిమిర్చి మిక్సీలో వేసుకోవచ్చండి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర వేసాను. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఈ పిండిలో కలిపేసుకోవాలండి. ఊతప్పం కాబట్టి మనం ఇందులో అన్నీ ఎక్కువ వేసుకోవాలి, ఉల్లిపాయ కానీ క్యారెట్ కానీ. మీకు క్యారెట్ కనుక ఇష్టం లేకపోతే తగ్గించి వేసుకోవచ్చండి. మనకి పిల్లలకి క్యారెట్ విడిగా పెట్టినా తినరు కాబట్టి ఇలా ఊతప్పంలో కలిపేస్తే చక్కగా తినేస్తారు, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇప్పుడు ఇవన్నీ ఈ పిండిలో వేసేసుకున్నాం కదా, చక్కగా ఇవన్నీ కలిపేసుకోవాలండి మనం. పిండి పలుచగా ఉంటే ఊతప్పం రాదండి, పలుచగా అయిపోతుంది. అందు గురించి కొంచెం గట్టిగానే తీసుకోవాలి మనం. ఇప్పుడు మనం మామూలుగా పెనం కాకుండా ఇలా కళాయి పెట్టుకోవాలండి. పెనం అయితే మామూలుగా పలుచగా వచ్చేస్తుంది. కళాయి తీసుకోవాలండి, మూత పెట్టుకుంటాం కాబట్టి. కళాయి ఆల్రెడీ మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసుకున్నాము. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నామండి. ఇది వేడవ్వాలి. వేడైన తర్వాత ఇలా ఒక రెండు గరిటెల వరకు పిండి వేసుకోవాలండి. మనం పలుచగా చేయకుండా ఇలాగ కాస్త మందంగానే చేసుకోవాలన్నమాట.
ఇలా మనం పెద్దది కావాలంటే కొంచెం పిండి ఎక్కువ వేసుకోవాలండి, చిన్నది కావాలంటే మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. ఇంకా వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొంతసేపు అయిన తర్వాత అడుగును కాలిందో లేదో చూసుకొని ఇలా తిరిగేయాలండి. ఇలా అన్ని వైపులా ఆయిల్ పట్టేలాగా కొంచెం అలా తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసేయాలండి. ఇది మూత పెట్టడం వల్ల ఉబ్బినట్టు అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి మనం. కలర్ ఇలా వస్తే బాగుంటుందండి చూడటానికి కూడా, అలాగే లోపలంతా కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలాగే మిగతావన్నీ వేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఆయిల్ కొంచెమే సరిపోతుందండి. రెండు స్పూన్ల వరకే వేసాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కొంచెంసేపు వేడెక్కనిచ్చేసి అప్పుడు మనం పిండి వేసుకోవాలండి. వేసిన వెంటనే వేసినా అది వేడి ఉండదు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకొని ఇలా మందంగానే ఉంచుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకి లోపలంతా కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. మందంగా వేసుకుంటున్నాం కాబట్టి మూత పెట్టేస్తే లోపలంతా ఉడుకుతుంది. ఇలా అన్ని వైపులా ఆయిల్ వచ్చేలా చూసుకొని మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, రెడీ అయిపోయినాయి ఊతప్పం. చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. దీనికి మనం పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. అసలు ఉట్టిగా తిన్నా కూడా మనం ఇందులో అన్ని అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసాం కాబట్టి ఉట్టిగా కూడా తిన్నా కూడా బాగుంటుందండి. చూసారు కదా ఊతప్పం, తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. Thank you అండి.